హాయ్ అండి. కాలీఫ్లవర్ని ఎప్పుడైనా ఇలాగా ట్రై చేశారా? నేనైతే ఎక్కువ మా ఎంప్లాయర్కి ఇలాగే చేసిస్తాను. ఎందుకంటే బాగుంటుంది, ఈజీగా అయిపోయిద్ది అనమాట. ఏం లేదు, మంచిగా క్లీన్ చేసేసుకొని కాలీఫ్లవర్ని వాటర్లో వేసి ఒక 2-3 పొంగులు రానిస్తాను అనమాట. మంచిగా ఉడికిపోయిద్ది. అంటే టోటల్గా ఉడకదు, ఒక 50% అలా బాయిల్ అవుతుంది అంతే. దాన్ని తీసుకొచ్చి ఒక ట్రేలో పెట్టుకొని కొంచెం అంత ఆయిల్, కొంచెం అంత సాల్ట్, మిరియాల పొడి, పాప్రికా, కొంచెం అంత పసుపు వేస్తాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసి దానిపైన అప్లై చేసేసి కాలీఫ్లవర్ పైన ఇది పట్టుకెళ్ళి ఓవెన్లో పెడతానమాట. ఒక 180 డిగ్రీస్ నుంచి 200 లోపు పెట్టేసి ఒక 20 మినిట్స్ అలా ఉంచేసామంటే మంచిగా బేక్ అయిపోయిద్ది. క్రిస్పీగా ఉంటుంది పైన, లోపలైతే చాలా సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్దీ వర్షన్ అనమాట ఇది. వీలైతే ట్రై చేయండి. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. Bye bye.